ఆనంద సమీరా మీద పోలీసులకి కంప్లైంట్ ఇస్తుంది కదా, ఆ పోలీసులు సమీరా ఇంటికి వెళ్తారు. గేట్కి లాక్ వేసి ఉంటుంది. అది చూసి కానిస్టేబుల్ ఆనంద్కి ఫోన్ చేస్తాడు. మేడం అని అంటే, చెప్పండి కానిస్టేబుల్ గారు ఏమైంది అని అంటే, సమీరా ఇంటి దగ్గర లేదు మేడం, తాళం వేసి ఉంది అని అంటూ కానిస్టేబుల్ చెప్తాడు. చెప్పేసరికి వెనక నుంచి అనన్య వింటూ నవ్వుకుంటూ ఉంటుంది. అది ఇంటి దగ్గర లేదా, అయితే ఏమీ కాదు, ఖచ్చితంగా అది పోలీస్ స్టేషన్కి వస్తుంది, మీరే అక్కడికి వెళ్ళండి అని అంటూ పోలీసులకి ఆనంద చెప్తుంది. చెప్పేసరికి ఇంకా అప్పుడే సరే మేడం మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది. అనన్య టెన్షన్గా మళ్ళీ ఇలా ఆలోచిస్తుంది, అసలు ఏంటిది ఇంత కాన్ఫిడెంట్గా ఎలా తను వెళ్తుంది అనుకుంటుంది. అయినా సమీరా లేదు కదా, ఇంకేం చేయలేదులే, అంత కాన్ఫిడెంట్గా సమీరా స్టేషన్కి వెళ్తుందని ఎలా చెప్తుంది అని అనుకుంటూ ఉంటుంది అనన్య. ఆ తర్వాత ఇంకా ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది కాన్ఫిడెన్స్తో. ఇక అప్పుడే అనన్య పరిగెత్తుకుని బయటికి వచ్చేస్తుంది. కంగారు పడుతూ శరణ్యకి సమీరాకి ఫోన్ చేస్తూ మెసేజ్ చేస్తుంది. సమీరా నువ్వెక్కడున్నావు, నువ్వు సేఫ్ కదా అని అనన్య మెసేజ్ పెడుతుంది. అప్పుడు సమీరా కార్లో వెళ్తూ ఇలా మెసేజ్ పెడుతుంది. అనన్య మెసేజ్ చూసి ఇలా రిప్లై ఇస్తుంది, నేను సేఫ్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ రూట్లో ఉన్నాను, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాను అని సమీరా అంటుంది. అప్పుడే అనన్య ఓ thank you God, నువ్వు వెళ్ళిపోతున్నావు అది చాలు నాకు అని అంటూ సరే అని అనన్య ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడే సమీరా చాట్ చేశాక హాయిగా నిద్రపోతుంది కార్లో. డ్రైవర్ తొందరగా వెళ్ళు ఆ ఎయిర్పోర్ట్కి అని చెప్పేసి కార్లో అలాగే పడుకుండిపోతుంది. ఇంకా ఆనంద్ కొంచెం సేపటికి ఇంకా మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది అని డ్రైవర్ చెప్తాడు. అప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ముందు నిలబెడతాడు డ్రైవర్. అది చూసి ఒక్కసారిగా సమీరా ఎయిర్పోర్ట్ వచ్చిందనే మాట వినేసరికి లేచిగా చూసేసరికి ముందు స్టేషన్ అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి సరపోతుంది. ఏంటిది, నేను ఎక్కడికి తీసుకెళ్ళమంటే ఎక్కడికి వచ్చాను అని అంటూ డ్రైవర్ని చూస్తే డ్రైవర్ రోహిత్ ఉంటాడు. రోహిత్ డ్రైవర్ గెటప్లో ఉంటాడు. ఇంకా అలా రోహిత్తో ప్లాన్ చేసి మరి ఆనంద తీసుకొని వచ్చేస్తాడు రోహిత్. ఇంకా సమీరాని పోలీసులు అరెస్ట్ చేస్తారా, అసలు ఏం జరుగుతుంది, సమీరా చేసిన తప్పు దర్శన్కి తెలుస్తుందా, శరణ్య తప్పు లేదని తెలుసుకుంటాడా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.